కాబట్టి ఎక్కడికక్కడది మాట్లాడాలా. ఇప్పుడు ఎలా కోరుకుంటున్నారంటే ఒక న్యూట్రల్ వాయిస్ ఉండకూడదని కోరుకుంటూ దాంట్లో ఇబ్బంది పెట్టాలనుకున్నారనుకోండి, ఈ ఇష్యూ నుంచి డైవర్ట్ అయిపోతుంది అది.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
నువ్వు వైసీపీ తప్పు చేసింది వైసీపీ వాళ్ళు చేశారన్న పాయింట్ నుంచి మిగతా న్యూట్రల్ జోలికి పోయారనుకోండి, అప్పుడు ఇది పూర్తిగా వీళ్ళు వీళ్ళకి వ్యతిరేకత అనేదే లేకుండా ఉండటానికి, లేదంటే వీళ్ళు విమర్శను కూడా అంగీకరించే పరిస్థితి లేదని వెళ్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు పబ్లిక్ అంగీకరిస్తారా శాశ్వతంగా?
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి భారతదేశంలో ఏ ఒక్కడూ కూడా ఆధిపత్య ధోరణి అంగీకరించరు, అహంకారాన్ని అంగీకరించరు.
హ్మ్.
కొన్ని రోజులు మాత్రమే మన చేతిలో ఉన్నటువంటి వ్యవస్థల ద్వారా చేయగలుగుతాం, కానీ లాంగ్ స్టాండింగ్లో అది ప్రమాదకరం అవుతుంది.
అవును. హ్మ్.
రెండవది, ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు.
హ్మ్.
ఇక్కడ ఎప్పుడు శాశ్వతం అవుతుంది అంటే ఇదంతా కూడా మమతా బెనర్జీ లాగాను, ఇప్పుడు కొన్నది అయితే దేశంలో ఆవిడే, లేదా గుజరాత్ ఉంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మమతా బెనర్జీ ఎక్కడ అక్కడ డిజిటల్ మీద ఏ రోజున కేసులు పెట్టింది చూడలేదు మీరు చూడండి, ఎంతో వ్యతిరేకత ఉన్నాయి అక్కడ.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఏమీ గొడవలు చేయలేదే, దాడులు చేయలేదే, మీడియా మీద దాడులు చేయలేదే.
అవును. అవును. అవును.
ఆవిడకి పాజిటివ్గా రాసేవాళ్ళు ఉన్నారు, వ్యతిరేకంగా రాసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మధ్యప్రదేశ్ ఇరవై సంవత్సరాల నుంచి ఉంది బీజేపీ, అక్కడ ఏమన్నా కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెట్టారా?
హ్మ్.
సోషల్ మీడియాని ఏమన్నా టార్గెట్ చేశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
గుజరాత్ ముప్పై ఏళ్ళ పైబడి ఉంది అది, ఏమన్నా కాంగ్రెస్ వాళ్ళని ఏమన్నా ఆపారా?
హ్మ్. అవును. బీజేపీ. హ్మ్. హ్మ్. అదే కదా!
కాంగ్రెస్ సోషల్ మీడియాని ఏమన్నా ఆపారా?
హ్మ్.
ఛత్తీస్గఢ్ పదిహేను సంవత్సరాలు మళ్ళీ ఇప్పుడు జరుగుతున్నది, ఎవరు ఆపారు?
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి సో సోషల్ మీడియా అనేటటువంటిది నువ్వు ఇవాళ నేను చెప్తుంది అదే, ఇవాళ నెగిటివ్ని నువ్వు కనుక అది కూడా చర్చ జరగనీయకపోతే అప్పుడు నియంతృత్వం అనే ధోరణి వస్తుంది జనంలోకి.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవడు బతుకాలని బతకనీయాలి, దుర్భాషలు ఆడే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం తప్పులే.
సునీతకి ఇందులో సునీతకి ఇందులో ఒక మంచి అవకాశం దొరికింది అవినాష్ రెడ్డిని ఇరికించడానికి.
చక్కగా దాంట్లో కేసు పెట్టడంలో తప్పులేదు, విచారిస్తారు అది.
హ్మ్.
ఇప్పుడు ఎలాగో అవినాష్ రెడ్డిని ఏదో ఒక రోజున అరెస్ట్ చూపించాలన్నట్టు కోరిక, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చూపించాలన్నది ఒక కోరిక, అది జరుగుతుందా లేదని ఫ్యూచర్లో తేలుతుంది అంతే.
హ్మ్. హ్మ్. ఫైనల్ టార్గెట్ అయితే జగనే. రైట్, చూద్దాం.